ఏంటండి అమ్మగారు పొద్దున్నే అడవిడి చేసేస్తున్నారు? మీ కోడలు గారు ఏంటి అడవిడి చేసేస్తున్నారు? మీ అమ్మాయి వాళ్ళు వస్తున్నారా ఏంటి?
నా కూతురు కాదే, వాళ్ళ తమ్ముడు వస్తున్నట్ట. వాళ్ళ తమ్ముడు వస్తున్నట్టే వానల్లో పడి. ఇప్పుడు ఎందుకు చెప్పు వాడు రావటం? ఈ వానల్లో పడి వాడు వస్తున్నా, నా కూతురు రావట్లే. నా కూతురు వస్తే ఇలా పొద్దున్న లేచిందంత హడావుళ్ళు ఏం చేయదు.
చేయదు.
వాడు అన్నదమ్ముడు వస్తున్నాడని ఈ హడావుడంతా చేసేస్తోంది.
అలాగా. ఏంటి ఎందుకు వస్తున్నారు? ఏమన్నా విశేషం?
విశేషం అని అసలు అర్థమా? ఏదో సామెత ఉంది ఒకటి చూసింది చెప్పనా నీకు? రాత్రి వచ్చిన చుట్టాలు పగలొచ్చిన వాన ఓ పట్టాన్ని ఎళ్ళబట్ట. ఇంకొప్పుడు వచ్చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఓ పొలం ఉంటుపడి ఈ వానలో పడి రావడం ఎందుకే బాబు, చచ్చిపోతున్నా వీళ్ళతో పడలేక.
అయితే అమ్మగారు ఈవేళ ఏంటి వంటలండి?
ఏముంది, స్వయం పాకానికి వచ్చినటువంటి చామదుంపలు ఉన్నాయి, అరటికాయలు ఉన్నాయి, చేసేస్తుంది. పెసరపప్పు వచ్చి నెలలైంది, పెసరపప్పు పడాయించేస్తాను. ఉసిరిగా పచ్చలేదు బ్రహ్మాండం. ఇప్పుడు పెసరపప్పు పచ్చడికి, పెసరపప్పుకిను ఉసిరికాయ పచ్చడికి బ్రహ్మాండమైన జోడి. ఇంకేం కూరలు చేస్తారు, ఇంకేం చేసేస్తారు. చామదుంపలు వచ్చి 15 రోజులు కుళ్ళిపోయి చచ్చిపోతున్నాయి అక్కడ.
ఉవ్వా, స్వయం పాకం వచ్చినాయి ఎవరైనా చేస్తారండి అయ్యా వంటలు? ఇంకొక వెరైటీ ఏమన్నా మార్చండి, బాగుంటాయి.
శ్రీమోహన్ తగలయ్యా, నీకన్ని కొమ్ములు వచ్చాయి. ఇది విందంటే అది విన్నా అదే చేస్తుంది. ఓయ్ నువ్వే ఆ చామదుంపలు వేయించు. రెండు గారు ఉంటే పక్కన నీళ్ళలో పడాయి. అంత పెసరపప్పు వండు, ఉసిరిగా పచ్చడి తీ చాలు. వానలో వచ్చి ఏం తినలేరు అక్కడ. అటుపక్క వాన ఉంటే తిండి మీద దృష్టి ఉంటుందా? నోరు మీను ఇంకా చాలే వండిన.